హరే కృష్ణ. మనం ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న పాండవ నిర్జల్ ఏకాదశి రానే వచ్చింది. అందరికీ కొద్దిగా భయం ఉంటుందండి. అరే పాండవ నిర్జల ఏకాదశి అంటే నీళ్లు కూడా ముట్టుకోకుండా ఎలా చేయాలని కొన్ని సందేహాలు ఉండవచ్చు. కానీ చాలామంది తప్పిదం చేసి వారు ఏకాదశి వ్రతం ఉండలేరు. కానీ నేను చెప్పినట్టు చేస్తే తప్పకుండా మీరు ఏకాదశి వ్రతం చాలా సులువుగా ఉండవచ్చు. అదేంటంటే దశమి రోజు అంటే రేపు ఏకాదశి అంటే మధ్యాహ్నం చక్కగా భోజనం చేసి తర్వాత సాయంకాలం మనం ఏం చేయాలంటే జ్యూసెస్ తాగాలండి. ఇంకేం భోజనం తీసుకోవద్దు. అలా తీసుకున్నట్టయితే మన బాడీలో ఉన్న టాక్సిన్స్ అన్నీ అందులోకించి వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. చాలా మంది తప్పదం ఏం చేస్తారంటే సాయంకాలం ఎక్కువ తింటారు. ఎక్కువ తింటే ఉదయం కాగానే నీళ్లు కావాలి. నీళ్లు శరీరానికి ఇవ్వకపోతే మనకి రక్తంలో నుంచి నీరు తీసేసుకొని మనకి హెడేక్ రావడం అనేది చూస్తుంటాం. ఈ తప్పిదం చేయకండి. అంటే రేపు ఏకాదశి అనగానే మీరు చక్కగా భోజనం చేసి సాయంకాలం జ్యూసెస్ అవి తాగారనుకోండి, తప్పకుండా మీరు ఏకాదశి వ్రతం సులువుగా ఉండవచ్చు. అండ్ ఇంకొక అదృష్టం అని చెప్పుకోవచ్చు ఏంటంటే భక్తుల సాంగత్యంలో భక్తులందరూ చేస్తూ మనము ఏకాదశి వ్రతం ఉంటే చాలా సులువుగా చేసేయచ్చండి. అందులో భాగంగా iskcon నందనం ఉప్పుగూడలో అఖండ జప యజ్ఞాన్ని మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు భక్తుల సాంగత్యంలో ఇలా జపం అనేది చేయాలని సంకల్పించాం. మీరు కూడా వీలైతే తప్పకుండా అక్కడికి వచ్చి ఆ జపంలో పాల్గొని అందరు భక్తుల సాంగత్యంలో మీరు చేశారనుకోండి, చాలా సులువుగా మనం ఏకాదశి వ్రతం అనేది ఉండవచ్చు. ఎందుకు మరి ఆలస్యం, మీరు కూడా అందరూ iskcon నందనవనం ఉప్పుగూడకి వచ్చి అఖండ జప యజ్ఞంలో పాల్గొనవలసిందిగా మనవి. హరే కృష్ణ.